భార్య, మొన్న మా అమ్మ నాన్న ఇంటికి వస్తే పప్పు చేయమన్నావు, ఈరోజు మీ అమ్మ నాన్న వస్తే మటుకు చికెను మటన్ కూడా తెచ్చావు. మా వాళ్ళంటే అంత చులకనగా ఉందా మీకు? భర్త, అత్తయ్య మావయ్య గారు వచ్చింది ఆ రోజు శనివారం, మా అమ్మ నాన్న వచ్చింది ఆదివారం, దానికి నన్నేం చేయమంటావు? పిల్లలు, థమ్సప్, కోకా కోలా ఇంకా కిల్లీలు కూడా తెచ్చారే అమ్మా. అడ్మిషన్ ఫీజు ఐదు వేలు, స్కూల్ ఫీజు ఇరవై ఐదు వేలు, బస్ ఫీజు ఇరవై ఐదు వేలు, బుక్సు యూనిఫామ్కి ఐదు వేలు, గేమ్స్కి ఒక రెండు వేలు. ఆమెను పేరెంట్స్ అడిగారు టీచర్ని, మరి చదువుకు మేడం అని అడిగారు. టీచర్ గారు, దానికోసం ట్యూషన్లో జాయిన్ చేయించండి. బీరువా తెరవగానే ఆడవాళ్లకు వచ్చే పెద్ద సమస్య ఏంటో తెలుసా? కట్టుకోవడానికి మంచి చీర దొరకదు, చేతిలో ఉన్న చీర బీరువాలో పెట్టడానికి ప్లేస్ దొరకదు. ఒక మంత్రి గారు తన భార్యతో కలిసి కారులో వెళ్తూ పెట్రోల్ కోసం బంక్లో ఆగాడు. పక్కనున్న మంత్రి గారి భార్య పెట్రోల్ పోసే అతన్ని గుర్తుపట్టి మంత్రి గారితో, ఏమండి, మీకన్నా ముందు మా ఇంటికి పెళ్లి చూపులకి వచ్చి జాతకాలు సరిపోక పెళ్లి క్యాన్సిల్ అయింది ఇతనితోనే అంది. దానికి మంత్రిగారు భార్యతో వెటకారంగా, నువ్వు నన్ను కాకుండా అతనిని పెళ్లి చేసుకుంటే ఎలా ఉండేదో ఒక్కసారి ఊహించుకో అన్నాడు. దానికి మంత్రిగారి భార్య, ఏముంది, అతను మంత్రి అయ్యేవాడు, నువ్వు పెట్రోల్ బంకులో పనిచేసేవాడివి అని అంది. పెళ్ళంటే ఏంటి నాన్నగారు అని కొడుకు అడిగాడు. పెళ్ళి కానోడికి అదొక అందమైన కళ, అయినోడికి అదో పీడకల, అంతే.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.